నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు మీరు చూసేది ఆఖరి కార్తీక సోమవారం వ్లాగ్ అండి. ఆ రోజు పొద్దున్నే లేవటంతోనే ఇలా టీవీలో విశ్వనాథ అష్టకము, బిల్వాష్టకము ఇవన్నీ ప్లే చేస్తున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే చక్కగా పూజలు చేసుకుందాము అనుకున్న రోజు మన మైండ్ అంతా కూడా చాలా ప్రశాంతంగా కంప్లీట్గా ఆ భగవంతుడి ధ్యానంలోనే ఉండేటట్టుగా ఉండాలంటే నాకు ఈ మ్యూజిక్ చాలా గొప్ప సాధనంలాగా అనిపిస్తుందండి. నిజంగా కదా, మన కంప్లీట్గా అదే జోన్లో ఉంచుతుంది అనమాట. అందుకే నేను ఎప్పుడు కూడా పండగలప్పుడు ఇలా పర్టికులర్గా ఏదైనా పూజలు చేసుకునేటప్పుడు పొద్దున్నే అయితే అటు ఫోన్లో కానివ్వండి, ఇలా టీవీలో కానివ్వండి, ఆ దేవుడికి సంబంధించినవి ఏదో ఒక స్తోత్రాలు కానివ్వండి, ఇలాంటివి కానివ్వండి ప్లే చేస్తాను. చక్కగా పొద్దున్నే అది ప్లే చేసి నా పనులన్నీ పూర్తి చేసుకుంటున్నాను. మీ అందరికీ చెప్తానే ఉన్నా కదండి, కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఏ పూజ చేసుకుందామన్నా నాకు ఏదో ఒక అడ్డంకి వస్తానే ఉందండి. అసలు ఈ సంవత్సరం నేను 365 ఒత్తులు వెలిగించుకోగలుగుతానా లేదా అని కూడా అనుకున్నాను. అయితే అలా అవుతుందా అవదా, పూజ చేసుకోగలుగుతానా లేదా అని అనుకోకూడదు. కంపల్సరీగా సంకల్పం చేసుకుంటే ఆ పూజ అనేది సఫలం అవుతుందని మనసులో గట్టిగా సంకల్పం చేసుకుని ఈ లాస్ట్ సోమవారం ఎలా అయినా సరే పూజ చేసుకోవాలి అనేసి ఫిక్స్ అయిపోయానండి. ఇంకా అందుకే ఎర్లీ మార్నింగ్ లేచి పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. చక్కగా మా బాల్కనీలో పొద్దున్నే ఆ సూర్యకిరణాలు పడతా ఉంటే నాకు ఆ అట్మాస్ఫియర్ని చూడటం అంటే ఎంతో ఇష్టం అండి. ఇంకోటి ఏంటంటే ఏ పండగలైనా కూడా నేను నా మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోవడానికి మోస్ట్లీ చూస్తూ ఉంటాను. పైగా ఈరోజు ఏంటంటే ఉపవాసం ఉండాలి కదా, ఉపవాసం ఉండేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కొంచెం కూడా కోపము ఏమీ లేకుండా ఉండాలి. అందుకోసం కూడా నేను నా ఇంటి వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండేలాగా అయితే చూసుకుంటానండి. అసలు ఉపవాసం ఉండడం అంటే మనము ఏమి తినకుండా ఉండటం, భగవంతుడి గురించి ఆలోచించడం ఉండటమే కాకుండా మనం కూడా ఆ రోజు ఎటువంటి కోపతాపాలు లేకుండా ప్రశాంతంగా ఉండాలని నేను కోరుకుంటానండి. ఇక్కడ జ్యూస్ తయారు చేస్తున్నానండి. మేము ఉపవాసం చేసే పద్ధతి మీకు చెప్తాను. జనరల్గా ఉపవాసం అంటే లిక్విడ్స్ తీసుకోవచ్చు, ద్రవాహారమే ఓన్లీ, ఘనాహారం ఏం తీసుకోకూడదు అంటారు కదా. అందుకేంటంటే జనరల్గా ఎవరమైనా ఏం చేస్తాం, కాఫీలు టీలు 1కి 2 సార్లు తాగుతాం కదా. అయితే నేను ఫస్ట్లో మా పెళ్ళైన కొత్తలో ఉపవాసం ఉండడం స్టార్ట్ చేసినప్పుడు సేమ్ అలాగే 1కి 2 సార్లు కాఫీ తాగానండి. తాగిన తర్వాత కూడా మనకి కొంచెం నీరసంగా అనిపించటం, తల తిరుగుతూ ఉండటము, అలా ఉండి కాన్సన్ట్రేషను భగవంతుడి మీద పెట్టలేకపోయాను అనమాట. నేను చాలా పెద్దవాళ్ళు ప్రవచనాలు చెప్పేవాళ్ళ నోటెమ్మట విన్నది ఏంటంటే, మనం అలా ఆకలి మీద ధ్యాసగా ఉండి ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు, కాబట్టి మీరు లిక్విడ్స్ లాంటి ఏదైనా కొంచెం ప్రాపర్గా తీసుకోవచ్చు అనేది మంచిగా విని అప్పుడు నేను ఆలోచించుకుని ఏం చేశానంటే, అప్పటి నుంచి ఎప్పుడు ఇలా కార్తీక మాసం ఉపవాసం ఉన్నా ఏం చేస్తానంటే పొద్దున్నే జీడిపప్పులు బాదం పప్పులు కొద్దిగా పాలు పోసేసి అలా నానబెట్టి ఉంచేస్తాను. అలా ఉంచిన తర్వాత కరెక్ట్గా మనకి ఒక టైము, ఏదో ఒక టైము ఫిక్స్ చేసుకుని ఆ టైంలో ఏదో ఒక ఫ్రూట్, అరటిపండు కానీ చక్కెరకేళి కానీ యాపిల్ కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి తీసుకుని ఆ డ్రై ఫ్రూట్స్తో పాటు చక్కగా కాచి చల్లారబెట్టుకున్న పాలుతో మంచిగా జ్యూస్ చేసుకుంటానండి. ఒక గ్లాసు నాకు ఒక గ్లాసు, మా హస్బెండ్కి ఒక గ్లాసు అనమాట. అలా చేసుకుని ఇద్దరం తాగుతాము. ఆ డ్రై ఫ్రూట్స్ వల్ల ఏమో కానీ నీరసం రావడం కానీ తలనొప్పి రావడం, తల తిరగడం ఇలా ఏమీ ఉండదండి. ఇది బాగున్నట్టు అనిపించింది. అదే కొన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాను. అలా మేమిద్దరం కూడా జ్యూస్ తాగిన తర్వాత ఇంకా లంచ్ టైం నుంచే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి పనులు చేసుకుంటూ వస్తున్నానండి. ఇల్లంతా పొద్దునే ఊడ్చేసి తుడిచేసుకున్నాను. అయినా మళ్ళీ ఒకసారి పై పైన నీట్గా క్లీన్ చేసేసుకుని చక్కగా తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టుకుని ఆవిడకి పసుపు రాసి కుంకుమ పెట్టుకుని మంచిగా అలంకరించుకున్నాను. కార్తీక మాసం తులసమ్మను అలంకరించుకోవడం నాకు భలే ఇష్టంగా అనిపిస్తుందండి. తర్వాత యాజ్ యూజువల్ మీకు ఎప్పుడు చెప్తాను కదా, ఏ చిన్న పూజకి సంబంధించి ఏం చేసుకున్నా కూడా ఇంట్లో పాలు పొంగిస్తానండి నేను. అలా పాలు పొంగిస్తే ఏంటంటే నాకు ఇల్లు కళకళలాడుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. భగవంతుడికి కూడా అది ముఖ్యమైన నైవేద్యం అనిపిస్తుందండి. అందుకే పాలు పొంగించాను. ఇంకా మిగిలిన వంట మధ్యాహ్నం నుంచే చేసుకుంటూ వచ్చానండి. నేను దానికి సంబంధించిన వీడియో అయితే ఎక్కువగా షూట్ చేయలే, ఉపవాసం ఉన్నాను కదా, మళ్ళీ ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యే పనులు కూడా ఎక్కువగా చేసుకోను అనమాట. అలా చేసుకుంటే మళ్ళీ నీరసం వచ్చేస్తుంది, భగవంతుడి మీద ధ్యాస ఉండదు అని అనిపించింది. అందుకే నేను వంటకు సంబంధించిన వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇంకా చీకటి పడుతుండగా దీపాలు వెలిగించుకుని చక్కగా మెయిన్ గుమ్మానికి అటు ఇటు ఇంకా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుని చక్కగా పూజ చేసుకున్నానండి. కార్తీక మాసం పూజ అనేది అన్ని పూజల కన్నా కొంచెం వేరుగా ఉండి ఆ వాతావరణం కూడా చల్లచల్లగా ఉండడం మూలాన ఈ దీపారాధన చేసుకుని ఆ అట్మాస్ఫియర్ అంతా ఎంతో బాగున్నట్టు అనిపిస్తుంది కదండి. నేను ఒకే పూజలు చేస్తాను అని చెప్పలేను, కానీ ముఖ్యమైన పూజలు మాత్రం ఎప్పుడూ మిస్ అవ్వనండి. అందులో ఒకటి ఈ కార్తీక మాసం పూజ అనమాట. ఇదివరకు కాలంలో అయితే ఒక 3 సంవత్సరాలు కంటిన్యూగా నెల రోజులు చేసుకున్నానండి. ఇప్పుడైతే నాకు అలా నెల రోజులు పూజ చేసుకోవడానికి అవ్వట్లేదు. ముఖ్యమైనవి మాత్రం క్షీరాబ్ది ద్వాదశి అవన్నీ కూడా చేసుకునేదాన్ని. కానీ ఈ సంవత్సరం నాకు అలా ఏమీ కుదరలేదు. ఇది కూడా అవుతుందో అవదో అనుకున్నాను, కానీ ఎలా అయితే భగవంతుడి సంకల్పం చేసుకుని ఆయన దయ వల్ల అయితే ఈ పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇంట్లో అలా పూజ చేసుకుని తులసమ్మ దగ్గర పూజ చేసుకుని గుడికి వచ్చేసాము. గుడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ గుడి ప్రాంగణంలో చక్కగా ముగ్గు పెట్టుకుని పసుపు కుంకుమ ఇవన్నిటితో చక్కగా అలంకరించుకుని మా కుటుంబ సభ్యులందరి తరపున ఒక్కొక్కరికి 365 ఒత్తుల కట్టని చక్కగా ఇంట్లోనే నువ్వుల నూనెతో నానబెట్టి తీసుకొచ్చానండి. దానికి సంబంధించిన పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీ అందరికీ ఒక మంచి మాట చెప్పాలండి. మన పెద్దాళ్ళు అంటే మన పూర్వీకులు మనకు సంబంధించిన ఏ పూజలు, నోములు, వ్రతాలు ఇవి ఏం చెప్పినా కూడా అందులో భగవంతుడి మీద మనము ధ్యాస ఉంచటము ఒకటే కాకుండా ఆధ్యాత్మికతకు సంబంధించిన మంచి విషయాలు, వాటితో పాటు కంపల్సరిగా మన ఆరోగ్యానికి కూడా ఎంతో కొంత ఉపయోగపడేది చెప్పారనిపిస్తుంది కదండి. అంతే కదా. కార్తీక మాసం ఉపవాసం ఉండడం అంటే ఇప్పుడు మనకి పెద్ద పెద్ద న్యూట్రిషనిస్టులు చెప్తున్నారు కదా, కంపల్సరిగా ఉపవాసం ఉంటే మనకి పొట్టంతా క్లీన్ అవుతుందని. సేమ్ ఇది ఇందులో కూడా ఆరోగ్యం ఉంది కదా, అవునా కదా? అయితే ఇక్కడ ఇంకో మంచి మాట చెప్పాలండి మీకు. మేము ఎవరివైనా సరే మనము మన ఇంట్లో ఎంతమంది మెంబర్స్ ఉంటే వాళ్ళకి తగ్గట్టుగా మనము 365 ఒత్తులు వెలిగిస్తాం కదా. మా ఇంట్లో నలుగురు సభ్యులు అండి. మా హస్బెండ్, నేను, పెద్దబాబు, చిన్నబాబు. ఇక్కడ నేను 5 పెట్టాను ప్రమిదలు, చూసారా మీరు? ఎందుకో చెప్పనా మీకు? అయితే చాలా కాలం నుంచండి నేను అంటే ఫస్ట్లో తెలియక మామూలుగానే మా ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి నలుగురికి వెలిగించుకునేదాన్ని. తర్వాత ఎందుకో ఒక మంచి ఆలోచన వచ్చి 5 వెలిగించడం మొదలుపెట్టానండి. ఎందుకనంటే మా కోసం మేము బాగుండాలి అని కోరుకునే మా ఆత్మీయులు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరికీ అది చెందాలి, వాళ్ళు కూడా మాలాగా చల్లగా బాగుండాలి అని భగవంతుని కోరుకుంటా 5 ప్రమిదల్లో 5 365 ఒత్తులు వెలిగిస్తున్నానండి చాలా కాలం నుంచి. అలా వెలిగించి భగవంతుడికి నమస్కారం చేసుకునే టైంలో మా క్షేమం కోరుకునే వాళ్ళందరి క్షేమం కూడా నేను కోరుకుంటా నమస్కారం చేసుకుంటానండి. ఇది ఫస్ట్ థింగ్ అనమాట. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడైతే మన పొదరిల్లుని నేను స్టార్ట్ చేశానో అందులో మీరందరూ సభ్యులుగా రావడం మొదలుపెట్టి మీరందరూ నా మీద ఎంతో అభిమానం, ఆప్యాయత చూపించడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కూడా నేను ఈ 5 వెలిగించుకుని అందులో మీ అందరూ కూడా చల్లగా ఉండాలి, మీ కుటుంబం అంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే వెలిగించుకుంటున్నానండి. ఎందుకంటే 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా మనం పూజ చేసిన ఫలితం దక్కుతుంది అని పెద్దలు చెప్తారు కదా. అలా సంవత్సరం అంతా కూడా మేము బాగుండాలి, మీరు బాగుండాలి, మనందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి మంచి మనసుతో కోరుకుంటున్నానండి. మీకు ఇంకో మాట చెప్పనా, మనము మన గురించి ఏదైనా భగవంతుడిని వేడుకున్న దానికన్నా మన గురించి ఎవరైనా కనుక వేడుకుంటే ఆ కోరికని ఆయన త్వరగా నెరవేరుస్తాడని ఈ మంచి మాట కూడా నేను విన్నానండి. అది నమ్ముతాను కూడా. దీని గురించి నేను కొంచెం సేపు అయిన తర్వాత చెప్తాను, వినండి ఈ వీడియోలోనే. అయితే ఇప్పుడు నా పూజ కంప్లీట్ అవ్వగానే నాతో పాటు పక్కన ఒత్తులు వెలిగించుకునే వాళ్ళు ఉంటారు కదా, అందులో ఒక ఆవిడ వచ్చి మీకు పండు తాంబూలం ఇస్తానండి అని అన్నారు. నాకు చాలా సంతోషం అనిపించిందండి. నాకు పూజ అయిన తర్వాత ఇలాంటివి ఏవైనా జరిగితే నాకు నిజంగా అది భగవంతుడి ఆశీర్వాదం లాగా అనిపిస్తుందండి. అవునా కదా? మీలో ఎలా ఫీల్ అవుతారు? ఇదైతే నేను నిజంగా అన్వయించుకోవడం కాదు, నాకు అది బ్లెస్సింగ్ అనిపిస్తుంది. మనం పూజ చేసుకోగానే భగవంతుడి దగ్గర నుంచి పువ్వు పడితే హాయ్ దేవుడు మనకి మన పూజ మెచ్చుకున్నాడు అని మనం ఎలా అనుకుంటాము, అలా నేను అలా ఇలా జరిగిన వాటిని అన్నిటినీ కూడా అన్వయించుకుని చాలా సంతోషంగా ఫీల్ అవుతానండి. ఇంకోటి ఏంటంటే, ఇందాక చెప్తున్నాను కదా నేను మీతో, మన గురించి మనం కోరుకున్న దానికన్నా ఎవరైనా మన గురించి కోరుకుంటే అది నెరవేరుస్తాడని. ఎందుకనంటే ఎవరైనా ఇప్పుడున్న స్వార్థపూరిత లోకంలో మనం బాగుండాలి, మన ఫ్యామిలీ బాగుండాలి అని అనుకుంటారు కదా. అలా స్వార్థం లేకుండా అవతల వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటే ఆ మంచి మనసుకే భగవంతుడు మెచ్చి ఆ కోరిక నెరవేరుస్తాడండి. నిజంగా ఈ మాట ఓకేనా? అందుకే నేను మన వాళ్ళందరి తరపున కూడా మనందరం పిల్లా పాపలతో చల్లగా ఉండాలని అయితే ఆ భగవంతుడిని కోరుకున్నానండి. వంట చేసేటప్పుడు వీడియో షూట్ చేయలేకపోయాను, కానీ ఈరోజు ఏమేం చేశానో చూపిస్తానండి. చూశారు కదా, గారెలు చేశాను, పాయసం వండాను కదా ఇందాక. గారెలు చేసి కొద్దిగా వెన్నపూస కాసాను, ముద్దపప్పు తీశాను. అంటే పప్పుచారు చేస్తే కంపల్సరీగా ముద్దపప్పు పక్కకు తీస్తానండి, అందరూ ముద్దపప్పు నెయ్యితో తింటారనమాట. టమాటా, కొబ్బరి, కొత్తిమీర పచ్చడి చేశానండి. చింతపండు పులిహార చేశాను. ఎందుకంటే ఎప్పుడు కూడా పాయసము పులిహోర ఒక అక్కా చెల్లెళ్ళలాగా ఆ రెండు ఉండాల్సిందే మా ఇంట్లో, ఏ ఫంక్షన్ అయినా సరే, ఏ పూజ అయినా సరే. బెండకాయ కొబ్బరి ఫ్రై చేశాను, పప్పుచారు చేశానండి. ఇది కూడా అంతే, పప్పుచారు కానీ పప్పు కానీ ఏదో ఒకటి ఉండాలి. అది ఉండి దానికి కాంబినేషన్గా ఫ్రై ఉంటే ఇంకా మాట్లాడకుండా తింటారండి మా పిల్లలు కదా. అందుకే నేను ఎప్పుడు మా ఇంట్లో ఏ చిన్న అకేషన్ అంటే ఒక చిన్న పూజ చేసుకున్నా కూడా ఆ రోజు చేసే వంటకి చాలా మంచిగా ఇంపార్టెన్స్ ఇస్తాను. ఏది పిల్లలు తింటారు, ఏది ఆయన తింటారు, ఇలాంటివి చూసుకుని అయితే వండుతానండి. ఇందాక చెప్పాను కదా పాయసమును పులిహోర అక్క చెల్లెళ్ళని. పాయసం చేశాను అనుకోండి, హాట్ ఏది అని అడుగుతారు, పులిహోర లేదా అని అడుగుతారు. అందుకనే ఎక్కువగా పాయసం చేస్తే చింతపండు పులిహోర కూడా కంపల్సరిగా చేస్తానండి. ఓకేనా? ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా లైక్ చేస్తే మన వీడియో ఇంకొంతమంది దగ్గరికి వెళ్తుంది. ఓకేనా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీకోసం వస్తాయి. ఓకేనా? అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.